మార్పా, లేదంటే పవన్ కళ్యాణ్ గారిలోనే ఆ మార్పు వచ్చిందా పార్టీ పరంగా, లేదా ఏదో ఒక అయోమయంలో ఒక కన్ఫ్యూజన్ లో ఉండి ఆయన సైలెంట్ గా ఆ సభను అలా ఒక క్రమశిక్షణతో నిర్వహించుకుంటూ ముందుకెళ్ళిపోయారా?
అంటే బేసిక్గా అప్పుడు ప్రతిపక్షం కాబట్టి ఏమైనా మాట్లాడచ్చు, అధికార పక్షంలో ఉండి ఏం మాట్లాడతారు?
అవును. ఉమ్.
ఇప్పుడు తొక్కి నారదేస్తానన్నారు కూడా, ఎవడు తీయొద్దు అన్నాడు ఆయన నిన్ను అడుగుతారు.
అవును.
రౌడీలు అంతు చూస్తాను అనుకోడు, ఎవడు చేయొద్దు అన్నాడు ఆయన నిన్ను అడుగుతారు. ఎవడు ఆపుతున్నాడు ఇప్పుడు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇవాళ నేను చేద్దాం అనుకుంటుంటే ఆపుతున్నానని ఏమైనా చెబుతాడు ఆయన?
లేదు. ఉమ్.
మరి ఇంకేముంది అక్కడ?
ఉమ్.
అలా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఆ రోజున ఎక్స్పెక్ట్ ఎందుకు చేస్తాం?
అదే. అవును.
ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళని ఎదిరించినోడు.
ఉమ్.
ఇప్పుడు తనే అధికారంలో ఉన్న ఇంకెవరిని తిడతాడు ఆయన?
అవును. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా jagan తిడుతున్నాడు కరెక్టే.
అవును.
కానీ పాయింట్ ఏంటంటే ఏమని చెప్పాలి ఇప్పుడు?
అవును. ఉమ్.
బేసిక్గా నేను చెప్పిన ఇవి ఉన్నాయి.
ఉమ్.
ఇదివరకు ఎక్కడ జరిగిన చిన్న ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ట్విట్టరు, ఫేస్బుక్, మధ్యలో ఇంటర్వ్యూలు, ఆయన స్టేట్మెంట్లు, ప్రత్యేకించి వీడియోలు చేసి పంపించేవాడు కదా, వదిలిపెట్టేవాళ్ళు కదా.
ఉమ్. ఉమ్.
మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అవన్నీ?
ఉమ్. ఉమ్.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ jagan రైతు అన్యాయం అయిపోతుంటే ఏం చేస్తున్నావు నువ్వు, నీ సంగతి తేలుస్తా అని చెప్పుకొచ్చాడు. ఇవాళ ఇవాళ ఈనాడులోనే ఫ్రంట్ పేజీలో స్టోరీ వచ్చింది, ఒక్కడికి కనీస మద్దతు ధర కూడా లభించట్లేదు, అధికారులు ఏమో అద్భుతంగా ఉందని రాసి పంపిస్తున్నారు నివేదికలని.
అవును. ఉమ్. ఉమ్.
ఏం చేయాలి పవన్ కళ్యాణ్ దీంట్లో?
ఉమ్.
ఏం మాట్లాడాలి దాంట్లో?
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే బేసిక్ సమస్య ఏంటంటే, ఒకటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడలేడు, అలాగని ప్రభుత్వం చేత పని చేయించలేడు ఆయన.
ఉమ్.
ఎందుకని ఆయన చేతిలో ఏం లేదు.
అవును. ఉమ్.
అదేమంటే నీ మంత్రిత్వ శాఖలు నువ్వు చూసుకో. ఇప్పుడు దాంట్లోనే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మంత్రిత్వ శాఖకు సంబంధించి పదిహేను కోట్లు ఇరవై కోట్ల రూపాయలు అంటే చివరికి ఐదు కోట్లు.
కాసే.